చేయలేదు.
సో రెండోది, మీ వ్యాపారంలో వాళ్ళు కూడా వ్యాపారంలో అందరూ కూడా యూనిటీగా ఉంటారు. దానికి సంఘాలు సంస్థలు ఉంటాయి, కమిటీలు ఉంటాయి. సో అవన్నీ వాటిలలో కూడా బేసిక్గా సపోర్ట్ చేయలేదు మీకు. సో ఇక్కడ కనపడుతుంది నాకు బేసిక్గా రెండోది.
ఇంకోటి కూడా ఉంది సార్, శ్రీరామ్ చిట్ ఫండ్ కేసు ఉంటే ఖమ్మం కోర్టు ఉంటే నన్ను వరంగల్ తిప్పింది సార్.
సో మీరు
3 సంవత్సరాలు వరంగల్ తిప్పింది సార్.
ఓకే. ఇంకొకటి మీకు అడ్వకేట్ కూడా మీకు సపోర్ట్ చేయలేదు.
లేదు సార్.
సో అడ్వకేట్ పేరు ఏంటన్నారు?
కూర్మాచలం రవీంద్ర స్వామి.
కూర్మాచలం రవీంద్ర స్వామి. సో ఏం జరిగిందండి కూర్మాచలం? అసలు వాళ్ళు ఆయన దేనికి వెళ్ళారు, దేనికోసం వెళ్ళారు మీరు?
నా ఇంటి కేసు కోసం నేను ఐపీ పెట్టినట్టు ప్రచారం చేస్తున్నారని చెప్పి పోయింది సార్.
తప్పుడు ప్రచారం చేస్తున్నారని.
ఈ ప్రచారం దేని వల్ల వస్తుంది, నేను ఇక్కడే ఉన్నా అని చెప్తే భద్రాద్రి బ్యాంక్లో లోన్ తీసుకున్నా అంటే ఆ లోన్ది ఎన్ఓసీను స్టేట్మెంట్ తీసుకున్నా స్టేట్మెంట్ తీసుకొచ్చి సార్. స్టేట్మెంట్లో ఈ లోన్ ఎన్ఓసీలో నేను అక్కడే బ్యాంకుల కాడనే అడిగాను, ఈ లిక్విడేటర్ అనే పదం ఎందుకు వచ్చిందంటే మీ బాకీ పూడినట్టు అని చెప్తున్నాను సార్. ఖచ్చితంగా చెప్పండి అది కాదు అని నేనంటే అదే నన్ను కసురుకున్నారు సార్ బ్యాంక్ మేనేజర్ వాళ్ళు. కసురుకుంటే లాయర్ దగ్గరకు వచ్చి చూపిస్తే చదివి నవ్వి నువ్వేం చెప్పిన ఏం నవ్వుతారు ఎందుకని అంటే నువ్వేం చెప్పినావు నాకు అదే ఇదే ఆధారంగా వచ్చింది, ఐపీ పెట్టినని చెప్పినావు కదా అదే బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు అని చెప్పి అన్నాడు సార్. దానికోసం నేను నోటీస్ ఇస్తా, బ్యాంకుని సీల్ చేపిస్తా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి డబ్బులు తీసుకొని మరి అక్కడ ఏం జరిగిందో తెలీదు, వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యారు ఏమో తెలియదు సార్. 4 కేసుల మీద 4 లక్షల దాకా తీసుకొని నన్ను శ్రీరామ్ ఫైనాన్స్ కేసు ఖమ్మం కోర్టులో ఉంటే నన్ను వరంగల్ 3 సంవత్సరాలు తిప్పింది సార్. ఆ తీరా చూస్తే మొన్న ఖమ్మంలో చూస్తే సార్, ఖమ్మం కోర్టులో ఉంది అది, వరంగల్ తిప్పిండు. దీనికి ఎవరు బాధ్యులు, ఎంత నష్టపోయినా నేను?
శ్రీరామ్ దాంట్లో ఏముంది?
నా పర్సనల్ ఉంది చెక్ బౌన్స్ కేసు ఒకటి ఉంది సార్.
ఓకే, చెక్ బౌన్స్ కేసుకి ఏమైంది?
అది దావా వేశారు నీ మీద, అప్స్కాండ్ అని పబ్లికేషన్ ఇచ్చారు అని చెప్పి.
అయిపోయిందా? లోన్ క్లియర్ అయిపోయిందా?
కాలేదు సార్, అది కేసు అనేది వేశారు సార్, మేము ఏదో తీర్చుకుంటాం, సెటిల్ చేసుకొని తీర్చుకుంటాం.
ఓకే.
కానీ ఖమ్మం కోర్టులో ఉంటే వరంగల్ తిప్పిండు సార్.
అంటే ఎన్ని లక్షలు అది చెక్ బౌన్స్?
3 లక్షలు సార్.
3 లక్షలు చెక్ బౌన్స్ అయింది. ఓకే.
అయితే మమ్మల్ని హెరాస్మెంట్ చేశారు సార్ వాళ్ళు.
అంటే ఈఎంఐ మధ్యలోనా? ఎప్పుడు చెక్ బౌన్స్ ఎప్పుడైంది?
మధ్యలో బాబు మధ్యలో స్టార్టింగ్ నుంచే వాళ్ళు నాకు లోన్ ఇచ్చిన 3 లక్షలు 3,75,000 రూపాయలు వాళ్ళే తీసుకున్నారు. ఇప్పించిన వాళ్ళు బ్రోకర్ వాళ్ళు ఉంటారు రికవరీ బాయ్స్, వాళ్ళే తీసుకొని నన్ను ఇంకా 10,000 కావాలి ఇంకా 10,000 కావాలని చెప్పి బాబు షాప్ కాడికి పోయి టార్చర్ పెడుతుంటే మేనేజర్ చూసి ఈ రోజు ఎందుకు వస్తాను వాడు అని చెప్పి ఉద్యోగం తీసేసి సార్. ఉద్యోగం లేక ఇబ్బంది పడితే అట్లా మా ఇండివిజువల్గా డబ్బులు ఇచ్చిన ఒక పెద్ద మనిషి ముందు డబ్బులు ఇచ్చినాం సార్. అట్లా 45,000 దాకా ఇచ్చారు సార్. అవి జమ అయ్యకుండా నువ్వేం పిక్కుంటావు పిక్కుపో, నువ్వు నాకేం వీలని వాళ్ళని ఇంటికి వచ్చి నా భార్య మీద చెయ్యేసి ఫోటోలు దిగటం అరాచ్మెంట్ చేశారు సార్. శ్రీరామ్ ఫైనాన్స్ అరాచ్మెంట్ చేస్తే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ రిసిప్ట్ నేను ఇచ్చిన కాగితం లాయర్ దగ్గర ఉంది. వాళ్ళు ఇష్టం ఉన్న బూతులు తిట్టిన ఆడియో రికార్డ్స్ కూడా ఉన్నాయి సార్.
హ్మ్.
అవన్నీ కూడా ఈ లాయర్ దగ్గరకే ఇచ్చింది. వాడి సంగతి చూసుకుంటా చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఖమ్మం కోర్టులో ఉన్న సంగతి నాకు తెలియదు.
ఓకే.
ఈ గొడవ అయిన తర్వాత ఒక లాయర్ని అడిగితే ఖమ్మం కోర్టులో ఉంది అది, ఆయన చెక్ బౌన్స్ కేసు, దావా ఎందుకు ఎత్తరాడు, దావా కాదు తప్పు అది, మీ లాయర్ మీకు ఎట్ట చెప్పిండో అర్థం కాదు. మాకేం తెలుసు సార్, లాయర్ నమ్మితాం కదా, లాయర్ నమ్మినాం కాబట్టి మాకు ఇట్లా చెప్పిండంటే లేదు లేదు ఖమ్మం కోర్టులోనే ఉంది అని చెప్పి అన్నాడు సార్.
హ్మ్. హ్మ్.
అదేమో వరంగల్ తిప్పిండు. నేను 3 ఏళ్ళు నేను జడ్జి గారి దగ్గర హాజరు కాలే. ఇప్పుడు వాడు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవిస్తాను.
హ్మ్.
నేను జడ్జి గారి దగ్గర హాజరు కానట్టే ఉన్నా కదా.
ఏ వచ్చిందా నోటీస్ ఉంటది కదా వాళ్ళది. ఆ!
రాలేదు సార్ నాకు మళ్ళీ ఇప్పుడు రాలేదు.
ఆ! హ్మ్.
అది జరిగింది. ఇప్పుడు నేనేం చేయాలి సార్? ఇప్పుడు ఎట్లా నష్టపో
అంటే వరంగల్‌కెళ్ళినారా?
3 సంవత్సరాలు తీసుకో.
వరంగల్ తీసుకెళ్ళింది సార్ 3 సంవత్సరాలు తీసుకెళ్ళి కూడా లాయరు
ఎవరు తీసుకెళ్ళింది ఎవరు?
రవీంద్ర సార్.
ఈయన వరంగల్‌కి తీసుకెళ్ళినారా?
రవీంద్ర సార్ వరంగల్ తీసుకెళ్ళి మమ్మల్ని ఆడ కూర్చోబెడతారు, ఆ చెట్ల కింద కూర్చోబెడతారు.
ఓకే.
ఈయన లోనకు పోతాడు.
హ్మ్.
పోయి మధ్యాహ్నం 1 గంట కాగానే బయటకు వస్తాడు. ఏం సార్ అంటే వాళ్ళు ఇంకా రాలేదు, వస్తారు, మనం లంచ్ చేసి వద్దాం అంటాడు. భోజనానికి పోతాడు, తింటాడు, వచ్చి మళ్ళీ పోతాడు, 4ంటికి బయటకు పోతాడు. ఏమైంది సార్ అంటే వాళ్ళు రాలేదు.
హ్మ్.
ఇదే మాట తప్ప ఇంకో మాట లేదు. ఈ బ్యాంక్ మీద అంబుడ్స్మెన్ వేద్దామంటాడు సార్, భద్రాద్రి కోఆపరేటివ్ బ్యాంక్ మీద.
ఓకే. ఎవరు?
ఈయన లాయరు అంబుడ్స్మెన్ ఆర్బీఐ హెడ్ ఆఫీస్లో వేద్దాం.
ఆ! మరి ఒకసారి ఫోను చేయండి. ఒకసారి ఫోను చేయండి.
నా ఫోన్ ఎత్తడు సార్,
ఆ! ఒకసారి ఫోను చేయండి ఒకసారి.
నా ఫోన్ ఎత్తడు.
ఒకసారి ఫోను చేసి చూద్దాం.
ఎట్లా పడితే అట్లా బండ బూతులు. ఆ వీడియో కూడా ఉంది సార్ నా దగ్గర, ఉంది, వీడియో ఉంది.
ఎవరిని?
మమ్మల్ని, నా భార్యని
మిమ్మల్ని ఈ అడ్వకేటా?
హ్మ్.
ఉన్నది సార్. ఆ వీడియో కూడా మీకు పెడతా, నా ఫోన్ ఆన్లో ఉంది, వీడియో ఉంది, నా కొడుకుని తిట్టినట్టు ఆడియో ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆ! ఆ! మీకు అడ్వకేట్ దగ్గర పోయినప్పుడు వాడు అట్లా
7 నెలలు అన్నం పెట్టి సార్ వాడికి.
ఆ!
అసలు ఆ వీడియో చూపిస్తారు.
ఎత్తడు సార్, చూపిస్తా, ఎత్తట్లేదు ఫోన్ ఎత్తడు, నాకు మా ఫోన్లో ఎత్తడు.
ఎత్తడు.
అదేం చూపించండి ఇందాక ఏదో అంటారు.
ఇల్లు ఉంది కదా,
హ్మ్.
ఆస్తి పేపర్లు తాకట్టు పెట్టి బ్యాంకులో రుణం తీసుకొని ఆ రుణం మొత్తం కూడా క్లియర్ అయిన తర్వాత కూడా వాళ్ళు ఆ ఆస్తి పేపర్లు తిరిగి ఇవ్వలేదని చెప్తున్నారు. సో దీనికి కావాల్సినటువంటి న్యాయము జరగాలి అనేది వారి యొక్క వాదన. ఇంకా బయట కూర్చోబెట్టిందా?
वे डिफेंडर का हस्बैंड का
అంటే అక్కడ రండని మిమ్మల్ని తీసుకోపోయేటోడు ఆయన?
తీసాపోయేటాడు సార్, తీసాపోతాడు.
ఏమని?
వరంగల్లో కేసు ఉంది, మనది శ్రీరాములు వరంగల్లో కేసు ఉంది చూడండి సార్.
ఆ! ఆ!
సార్, మీరు అట్లా తప్పుగా మాట్లాడకండి దయచేసి. నన్ను కొడతారా? నన్ను కొడతారా? నన్ను సాగు కొడతారా?
కంప్లైంట్ తీసుకో. నా మనిషి అన్నం తింటున్నావు, పీ తింటున్నావా? నీకోసం సర్వీస్ చేస్తే నా మీద కంప్లైంట్ ఇస్తావు.
నేను ఎవరి కోసం
వాళ్ళ ఇంటికి పోయిందా?
అది ఎవరు ఇచ్చిండు అది?
నేను ఒక్కతే పోయింది సార్. నేను ఒక్కతే, వేరే ఆమె పోయింది.
మీరు మంచిగా మాట్లాడండి.
నేను ఫోన్ పెట్టి పట్టుకొని తీస్తాను.
ముఖ్యంగా వీరు ఈ వృద్ధ దంపతులు ఆత్మహత్యకి ఎందుకు సిద్ధమయ్యారు అనేది ఇక్కడ ప్రత్యేకమైనటువంటి బలమైనటువంటి కారణాలు ఎన్నో ఉన్నాయి. ఒకటి బ్యాంకు ద్వారా, రెండవది న్యాయవాది ద్వారా ఇబ్బందులు లోను కావటం, బంధువుల ద్వారా కూడా ఇబ్బందులకి గురి కావటం అనేది. ఏది ఏమైనప్పటికీ వీరికి సరైన న్యాయం చేకూర్చేలా సహకరించగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.